అగ్రరాజ్యం అమెరికాకు అతిపెద్ద సవాళ్లు మాదక ద్రవ్యాలు, అక్రమ వలసలే. ఈ రెండు సమస్యలకు కారణం కెనడా, మెక్సికో సరిహద్దులు. ఎందుకంటే ఇక్కడి నుంచే అగ్రరాజ్యంలోకి డ్రగ్స్, అక్రమ వలసలు పెరుగుతున్నాయి. వీటిని కట్టడి చేయటంలో ఆ రెండు దేశాలు విఫలమయ్యాయి. ఫలితంగా ట్రంప్ యాక్షన్ మార్చేశారు. మెక్సికో సరిహద్దుకు తమ సైన్యాన్ని తరలించారు. అయితే ఆ చర్య వెనుక అక్రమ వలసలను అడ్డుకోవటమే లక్ష్యమైతే పర్లేదు. అలా కాదని మెక్సికోను అమెరికాలో కలుపుకోవాలన్న ఉద్దేశం ఉంటేనే సమస్య అంతా. ఇంతకు Donald Trump ఏ లక్ష్యంతో మెక్సికో సరిహద్దుకు సైన్యాన్ని తరలిస్తున్నారు? సైనిక తరలింపు వెనుక విస్తరణ కాంక్ష ఉందా? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకోకముందే విస్తరణవాదాన్ని బలంగా వినిపించిన ట్రంప్ అమెరికా అధ్యక్ష పీఠంపై కూర్చోగానే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చేశారు. ఫిబ్రవరి ఒకటి నుంచి మెక్సికో, కెనడా ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం పన్నులు విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బోర్డర్లో అక్రమ వలసల్ని నివారించకపోతే తీవ్ర నిర్ణయాలు తీసుకుంటానని హెచ్చరించారు ట్రంప్. ఇప్పుడు ట్రంప్ అన్నంత పని చేశారు. మెక్సికో సరిహద్దులకు పదిహేను వందల మంది సైనికుల్ని తరలించారు. ఈ అదనపు దళాల్లో ఐదు వందల మంది మెరైన్ కమాండోలు, ఆర్మీ హెలికాప్టర్ సిబ్బంది, నిఘా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఈ కొత్త దళాలు ఇప్పటికే మోహరించిన రెండు వేల మంది రెండు వందల యాక్టివ్ డ్యూటీ దళాలు వేలాది మంది నేషనల్ గార్డ్స్తో చేరాయి. అంతేకాదు, త్వరలో ఈ సంఖ్యను పదివేలకు పెంచేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నట్లు వైట్ హౌస్ వర్గాలు తెలిపాయి. కానీ ఇంతమంది సైనికులు మెక్సికో సరిహద్దుల్లో ఏం చేయబోతున్నారు? నిజానికి ట్రంప్ తన మొదటి టర్మ్లోనే మెక్సికోకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. గ్వాటిమాలా, హెండూరాస్, ఎల్ సాల్విడార్ నుంచి మెక్సికో గుండా అమెరికాలోకి అక్రమ వలసదారులు ప్రవేశించకుండా అడ్డుకోకపోతే సరిహద్దుల్లోకి సైనికులను దించుతానని హెచ్చరించారు. అంతేకాదు, వలసదారులను అడ్డుకోకపోతే పెండింగ్లో ఉన్న ఉత్తర అమెరికా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం నుంచి వెనక్కి మళ్లుతామని బెదిరించారు. ఈ నేపథ్యంలో వలసదారులను అడ్డుకునేందుకు మెక్సికో ప్రభుత్వం భారీగా పోలీసులు రంగంలోకి దించింది. అదే సమయంలో మెక్సికో దక్షిణాది రాష్ట్రాలైన ఓక్సాకా, చిపాస్లో ఉండేటట్లయితే వారికి తాత్కాలిక వర్క్ పర్మిట్లు ఇస్తామని, పాఠశాలల్లో చేరేందుకు వైద్య సాయం పొందేందుకు వీలు కల్పిస్తామని ప్రకటించింది మెక్సికో. అయితే అత్యధిక వలసదారులు దీన్ని కొట్టిపడేశారు. అమెరికా వెళ్లేందుకే మొగ్గు చూపారు. దీంతో అమెరికాకు అక్రమ వలసలను అడ్డుకోవటంలో మెక్సికో సర్కార్ విజయం సాధించలేకపోయింది. ఇప్పుడు కూడా అక్రమ వలసలను అడ్డుకోవటం మెక్సికో ప్రభుత్వంతో కాని పని. అందుకే ఆ దేశ సరిహద్దులకు తన సైన్యాన్ని పంపించారు. అయితే ఈ సైనిక తరలింపు వెనుక ట్రంప్ మరో వ్యూహం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన తర్వాత ట్రంప్ అమెరికా విస్తరణ ప్రస్తావనే అధికంగా చేశారు. కెనడాను అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా పేర్కొంటూ ఆ దేశంపై తమ జెండా ఎగురుతున్న మ్యాపుల ఫోటోలను షేర్ చేయటం, డెన్మార్క్ స్వయం ప్రతిపత్తి ప్రదేశమైన గ్రీన్లాండ్ పనామా కాలువను విలీనం చేసుకుంటామని పేర్కొనటం, గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తానని చెప్పటం అందులో భాగమే. ఈ వ్యాఖ్యలపై ఆయా దేశాలు తీవ్రంగా మండిపడిన ట్రంప్ వెనక్కు తగ్గలేదు. సైనిక శక్తిని ఉపయోగించి విలీనం చేస్తారా అన్న ప్రశ్నలకు ఆర్థిక శక్తిని వాడుతానని స్పష్టం చేస్తూనే పనామా కాలువ, గ్రీన్లాండ్ విలీనంపై సైనిక ఆర్థిక శక్తిని వినియోగించనని హామీ ఇవ్వలేనన్నారు. పనామా కాలువను సైనిక అవసరాల కోసం అమెరికా నిర్మించినట్లు వ్యాఖ్యానించారు. చివరికి చెప్పినట్లే అమెరికా అధ్యక్షుడిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత పేరు మార్చేశారు. ఇప్పుడు మెక్సికో సరిహద్దులకు సైనికుల్ని పంపించి మరో షాక్ ఇచ్చారు. ఈ తరలింపు వెనుక గల్ఫ్ ఆఫ్ మెక్సికోను పేరు మార్చినంత ఈజీగా స్వాధీనం చేసుకునే ఉద్దేశం ఉన్నా ఆశ్చర్యపోన అవసరమూ లేదు, అందుకు అవకాశము లేకపోలేదు. గల్ఫ్ ఆఫ్ మెక్సికో పదహారు లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఇది అట్లాంటిక్ మహాసముద్రం, కరేబియన్ సముద్రం, తూర్పు మెక్సికో, ఆగ్నేయ అమెరికా, పశ్చిమ క్యూబా మధ్య ఉన్న ఓ సముద్ర ప్రాంతం. దీని చుట్టూ మెక్సికోకు చెందిన ఐదు రాష్ట్రాలు ఉన్నాయి. అమెరికాలోని Florida, Alabama, Mississippi, Louisiana, Texas రాష్ట్రాలు, క్యూబాలోని పినర్ డెల్మియో, అర్టెమిసా ప్రావిన్స్లకు గల్ఫ్ ఆఫ్ మెక్సికోతో తీరం ఉంది. సముద్రంలో చమురు ఉత్పత్తి చేసే క్షేత్రాల్లో ప్రపంచంలోని అతి పెద్దది గల్ఫ్ ఆఫ్ మెక్సికోనే. అమెరికా క్రూడ్ ఆయిల్ ఉత్పత్తిలో పద్నాలుగు శాతం, ఐదు శాతం సహజవాయు ఉత్పత్తి ఇక్కడ నుంచే జరుగుతోంది. మెక్సికోకు సంబంధించి ఇది చాలా కీలకమైన ప్రాంతం. ఆ దేశానికి అవసరమైన ముడి చమురులో ఎక్కువ భాగం ఇక్కడ నుంచే ఉత్పత్తి చేస్తున్నారు. మెక్సికో ఆర్థిక వ్యవస్థను నడిపిస్తోంది ఇదే. అందుకే గల్ఫ్ ఆఫ్ మెక్సికోపై ట్రంప్ కన్ను పడిందన్న వాదనలు లేకపోలేదు. దక్షిణ చైనా సముద్ర ప్రాంతం మొత్తాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవాలని జిన్పింగ్ భావిస్తున్నట్లుగానే గల్ఫ్ ఆఫ్ మెక్సికో విషయంలో ట్రంప్ కూడా యాక్షన్ మార్చినట్లు కనిపిస్తోంది. కెనడా, మెక్సికో విషయంలో ట్రంప్ చాలా క్లారిటీగా ఉన్నారు. ఆ రెండు దేశాలు అమెరికాలో భాగమైతే అక్రమ వలసలు మాత్రమే కాదు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను కూడా అడ్డుకోవటం ఈజీ అయిపోతుందని ట్రంప్ తెలుసు. పైగా గల్ఫ్ ఆఫ్ మెక్సికో పూర్తిగా అమెరికా ఆధీనంలో ఉంటే చమురు కోసం అరబ్ కంట్రీస్ పై ఆధారపడాల్సినటువంటి అవసరమూ తగ్గుతుంది. అందుకే ఈ రెండు దేశాలను అమెరికాలో కలిసిపోవాలని ముందు నుంచి చెప్తున్నారు. ఇప్పుడు మెక్సికో సరిహద్దుల్లోకి సైన్యాన్ని తరలించి అవసరమైతే యుద్ధం చేసైనా ఆక్యుపై చేసుకోవాలనుకుంటున్నారు. అదే గనుక నిజం అయితే ట్రంప్ స్టార్ట్ చేసిన ఈ ఆట ఎక్కడ ఆగుతుందో చెప్పడం కూడా కష్టమే.